అందరూ తెలుగు స్పష్టంగా వచ్చనే వాళ్ళు చేతులు ఎత్తండి. వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి, మిగతా వాళ్ళు అందరూ ఎత్తండి, చేతులు ఎత్తండి. చూపుడు వేలు చూపించండి. అందరూ పడుకుంటున్నారు కాబట్టి క్విజ్ చేస్తున్నాం. బాబు చిన్న, అందరు చేతులు పైకి ఎత్తండి. ఎత్తినారా? రైట్ హ్యాండ్ మాత్రమే, లెఫ్ట్ హ్యాండ్ కాదు. Right hand, right hand, left hand ఎత్తినాం. చూపుడు వేలు తిప్పండి, చూపుడు వేలు గిరగిరా తిప్పండి, గిరగిరా తిప్పండి. గడ్డ మీద పెట్టండి. ఎవరు తీయరు? ఇది గడ్డమా బుగ్గనా? ఎందుకు మరి గడ్డ మీద పెట్టమంటే బుగ్గ మీద పెట్టినారు మీరు? రైట్, ఎక్సలెంట్ చెప్పింది. ఎదుటి వ్యక్తి ఏదైతే చేస్తా ఉంటాడో, చూస్తా ఉంటాడో దాన్ని మనం ఫాలో చేయడము మనిషి యొక్క ప్రాథమిక లక్షణము. ఆ ప్రాథమిక లక్షణం ఏంటయ్యా అంటే లిజన్ అదర్స్, లిజన్ అదర్స్. కాబట్టి ఇది ఎందుకు చెప్తున్నా నేనంటే మన టీచర్స్ కానీ మన ఇంట్లో చూసుకుంటాం. హ్యాండ్స్ తినాలన్నా హ్యాండ్సే, దువ్వాలన్నా హ్యాండ్సే, బ్రష్ చేయాలన్నా హ్యాండ్సే. కళ్ళలో ఏముంటది? డస్ట్. కళ్ళలో డస్ట్ తీయాలన్నా హ్యాండ్సే. ఈ హ్యాండ్స్ పరిశుభ్రంగా ఉండాలా లేదా? మనకు ఉండాలా? అందరూ చేతులు చూడండి, మీ చేతులు చూడండి. గోర్లు పెంచినారా? No, you are a good student. You are all of good students. ఎవరైతే గోర్లు పెంచుకోలేదో వాళ్ళంతా కూడా గుడ్ స్టూడెంట్స్. ఎందుకు చెప్తున్నా నేనంటే, బాబు చిన్న వినాల చిన్న, ఎవరైతే గోర్లు పెంచుకుంటారో వాళ్ళకు దాదాపు 10 రకాల రోగాలు వస్తాయి. అదేంటయ్యా అంటే మొట్టమొదటిసారిగా మన స్టమక్ లో లింఫ్ నోడ్స్ అని ఉంటాయి. మన స్టమక్ లో లింఫ్ నోడ్స్ మనకు రక్షణ కవచాలు అవి. ఆ రక్షణ కవచాల్లో మనకు ఇన్ఫెక్షన్ వస్తుంది. ఇన్ఫెక్షన్ వచ్చి పదే పదే కడుపు నొప్పి రావడం అనేది మొదలవుతుంది. అదే విధంగా మనం తినేటువంటి ఆహారంలోకి మట్టి వెళ్తుంది. లేకపోతే మనం గ్రౌండ్ లో ఆడుకుంటాం, మట్టి, కుక్కలు, ఇంకేమేమి ఉంటాయి, క్యాట్స్, పిగ్స్, ఇవన్నీ కూడా మలమూత్రం ఎక్కడ చేస్తాయి? గ్రౌండ్ లోనే చేస్తాయి. ఆ గ్రౌండ్ ఉన్నటువంటి బురదలోకి పోయి మనము మన చేతులు శుభ్రంగా కడుక్కోకుండా మల విసర్జనకు ముందు, తినబోయే మల విసర్జన తర్వాత, తినబోయే ముందు మన హ్యాండ్స్ సరిగ్గా కడుక్కోలేకపోతే అందులో ఉన్నటువంటి డస్ట్ మన స్టమక్ లోకి వెళ్ళి దాదాపు 7 టైప్స్ ఆఫ్ వామ్స్ తయారవుతాయి, నులి పురుగులు తయారవుతాయి. వాటిని ఏమంటాము? Spring worms, hook worms, round worms, pin worms అని చెప్పి బద్దె పురుగులు లాంటివి మనం లెట్రిన్ కూర్చున్నప్పుడు పడతాయి. కాబట్టి మన స్టమక్ ని మనము డ్రైనేజ్ కాలువ చేయకూడదంటే ఖచ్చితంగా మనము హ్యాండ్ వాష్ చేసుకోవాలా. హ్యాండ్ వాష్ చేసే పద్ధతి మీకు నేర్పిస్తాం. మీరు అందరూ చేతులు చక్కగా పెట్టండి. మీ ఇంట్లో సబ్బు ఉంటది కదా, సబ్బు ఉందే లేదా?
హ్యాండ్ వాష్ కదా, ఇది పెట్టండి. రైట్, ఫస్ట్ తిట్టండి. 7 టైప్స్ ఆఫ్ మనము హ్యాండ్ వాష్ చేసుకోవాలి. రైట్, హ్యాండ్ వాష్ చేసే పద్ధతి తిట్టండి. ఓకే, ఫింగర్ తర్వాత నేల్స్, ఓకే, తర్వాత బొటనవేలు కంప్లీట్ గా చేసుకోవాలి. ఎన్ని టైప్స్ అయినాయి? 7 టైప్స్. ఈ విధంగా మనం హ్యాండ్ వాష్ చేసుకుంటే మనకు చిన్న చిన్న రోగాలు రాకోకుండా మనము బయటపడతాము. కాబట్టి మొట్టమొదటిసారిగా ఏం చేయాలా? మన నెయిల్స్ కొట్టి కట్ చేసుకోవాలా. తర్వాత మల విసర్జన తర్వాత అన్నం తినబోయే ముందు మన హ్యాండ్స్ ని శుభ్రంగా దేంతో కడుక్కోవాలా? సోప్తో కడుక్కోవాలా. సోప్స్ కూడా మనకి ఇప్పుడు చాలా అందుబాటులో ఉన్నాయి, డెటాల్ అందుబాటులో ఉంది. కాబట్టి పర్సనల్ హైజీన్ దగ్గరకు వచ్చినప్పటికీ పొద్దున్నే ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకోవాలా, బ్రష్ చేయాలా, కాల.